స్త్రీలకు జీవితంలో మాతృత్వం అత్యంత ప్రధానమైన ఘట్టం. సాధారణ కాన్పు అంటే నార్మల్ డెలివరీ జరిగితే 2 గంటల్లోపు, సిజేరియన్ కాన్పు అయితే 4 గంటల్లోపు పాలు పట్టాలి. మొదటిసారి పట్టే ఈ పాలు అత్యధిక వ్యాధి నిరోధక శక్తిని కలిగి ఉంటాయి. బిడ్డ ఆకలితో ఏడ్చినప్పుడంతా పాలు పట్టాలి. దీనిని డిమాండింగ్ ఫీడింగ్ అంటారు. 10 నుంచి 20 నిమిషాల వరకు పాలు ఇవ్వచ్చు. సహజంగా శిశువు 2 నుంచి 3 గంటలకొకసారి ఆకలితో ఏడుస్తుంది. రోజు 5 సార్లు పక్క తడుపుతుంటే శిశువుకు తల్లిపాలు సరిపోతున్నాయని గ్రహించాలి. పాలిచ్చే తల్లి గర్భవతి అయితే 4 లేదా 5 మాసాల వరకు పాలు ఇవ్వచ్చు. ఆరోగ్యం సరిగ్గా లేని సమయంలో బిడ్డకు పాలు ఇవ్వకూడనప్పుడు అలాగే వదిలేయకుండా పిండి పారబోయాలి. లేదంటే రొమ్ముల్లో గడ్డలు వచ్చి ఇన్ఫెక్షన్లకి దారితీయవచ్చు. తల్లి చక్కటి పోషకాహారం అంటే ఆకుకూరలు, కూరగాయలు, పాలు, పళ్ళు, పప్పు ధాన్యాలు, గుడ్లు, మాంసం సమృద్ధిగా తీసుకుంటూ ఉండాలి. బాలింతల్లో పాలు సమృద్ధిగా ఉండాలంటే పాటించవలసిన ఆయుర్వేద నిపుణుల వంటింటి వైద్యం. జీలకర్రని వేయించి చేసిన చూర్ణం పటిక బెల్లం పొడిని కలిపి ఉంచుకొని 2 నుంచి 5 గ్రాముల పొడిని 100 మిల్లీలీటర్ల నీరు లేదా పాలలో కలిపి త్రాగుతూ ఉండాలి. లేదా జీలకర్రని వేయించి చేసిన చూర్ణం 100 గ్రాములు, జీలకర్రను వేయించకుండా చేసిన చూర్ణం 100 గ్రాములు, పటిక బెల్లం పొడి 200 గ్రాములు కలిపి ఉంచుకొని ఉదయం సాయంత్రం పూట 2 నుంచి 5 గ్రాముల పొడిని 100 మిల్లీలీటర్ల పాలలో కలిపి త్రాగాలి. లేదా రోజు 2 పూటల పూటకు 2 గ్రాముల చొప్పున వాముని వేయించి చేసిన చూర్ణాన్ని తగినంత తేనెతో కలిపి తీసుకుంటూ ఉండాలి. లేదా సొంటి పొడి 50 గ్రాములు, బెల్లం 200 గ్రాములు కలిపి మెత్తగా దంచి నిల్వ ఉంచుకొని ఉదయం సాయంత్రం పూటకు 2 నుంచి 5 గ్రాముల ఔషధాన్ని చప్పరించి 100 మిల్లీలీటర్ల పాలు త్రాగాలి.